ఏ ఒక్క వ్యక్తి అసమర్థత, నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం నష్టపోవడానికి వీల్లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. నిర్దేశిత లక్ష్యాలు అందుకోవటంలో రాజీపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. శాఖల కార్యకలాపాలపై మంత్రులు, అధికారులు తప్పనిసరిగా క్షేత్రస్థాయి పరిశీలనలకు వెళ్లాలని నిర్దేశించారు. కలెక్టర్లు కేవలం సలహాలు ఇవ్వడానికే పరిమితం కాకుండా పని చేసి చూపించాలని కర్తవ్యబోధ చేశారు. జీఎస్డీపీ వృద్ధి రేటు, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ లక్ష్యాలపై సీఎం సచివాలయంలో సమీక్షించారు. మంత్రులు, కార్యదర్శులు, స్వయంగా కలెక్టర్లు, ఎస్పీలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. గడిచిన పంతొమ్మిది నెలల్లో అగాధం నుంచి రాష్ట్రాన్ని బయటపడేశామన్నారు. ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా పాలనా యంత్రాంగమంతా బృందస్ఫూర్తితో పనిచేసి రెండంకెల వృద్ధి రేటు సాధించాలన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు అడ్డుగా ఉన్న అనవసర చట్టాల సవరణకు సిద్ధమన్నారు.
Non performers one year miss అయితే next year they have to cover. Historical గా లోలో ఉండేవాళ్ళు కన్సిస్టెంట్ గా పనిచేస్తే తప్ప అక్కడ ప్రజలకు న్యాయం జరగదు. మొహమాటం లేకుండా అందరం నేర్చుకున్న పాఠాలు. Everybody has to focus on per capita income. ఇది కలెక్టర్స్ పర్ఫార్మెన్సే కాదు, కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కూడా ముందు మీరు కూడా ఆలోచించుకోవాలి. ఎక్కడున్నారు ఇప్పుడు? ఉదాహరణకు అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఇరవై రెండో ప్లేస్ లో ఉన్నారు. తెలుగు గంగ నీళ్లు తీసుకుపోయినా లాస్ట్ టైం కంటే ఈసారి రెండు రెండు లెవెల్స్ పడిపోయారు. వై? కొంచెం అనలైజ్ చేసుకొని కరెక్ట్ మెజర్స్ తీసుకోండి. ఎక్కడ డ్రాబ్యాక్స్ ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్, మార్కెటింగ్ డెఫిషియన్సీస్ అవన్నీ కరెక్ట్ చేసేది నేర్చుకోవాలి అందరం, ఆల్ ఆఫ్ అస్. అది మనం చేయడం లేదు. అది చేయకుండా ఇన్ఎఫిషియన్సీని ఎవరో ఒకరిని అబ్జర్వ్ చేయమంటే ఎవరు అబ్జర్వ్ చేయరు. మీరు ఏదో మాకు ఒక సజెషన్ ఇచ్చేసి మీరు వెళ్ళిపోతే, నిన్న కూడా మేము బ్రేక్ చేసుకుంటున్నాం హెడ్స్ అన్ని. We don't have money, we have committed super six ఇవన్నీ అవన్నీ చేయాలి. అవి చేయాలంటే దానికి ఒక డేట్ ప్రకారం ఇవ్వాలి. అదర్వైజ్ మా క్రెడిబిలిటీ పోతుంది, మా మాట కూడా నమ్మరు రేపు public. All head of departments and requesting, ఊరికే నాకు సజెషన్స్ ఇవ్వడం కాదు, మీరు ఏం చేశారో చేసి చూపించి ఇంకా మాకు సజెషన్స్ ఇస్తే మేము కూడా అమలు చేస్తాం.
అన్ని పోషకాలు అందేలా పాఠశాలలు, అంగన్వాడీల్లో మధ్యాహ్న భోజనం ఉండాలన్న సీఎం హాస్టళ్లలో విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు వస్తే కలెక్టర్లు, మంత్రులదే బాధ్యతని తేల్చి చెప్పారు. ఎన్ని పాలసీలు తెచ్చినా క్షేత్రస్థాయిలో అమలు కానప్పుడు ఫలితం ఉండదని, నెలలో కనీసం రెండు రోజులైనా పరిశీలనలకు వెళ్లాలన్నారు.
ఏ బోర్స్ అయితే సరిగా లేవో, బోర్స్ ఇంకా వాడుతూ ఉంటే ఆ సోర్సెస్ కూడా మీరు ఐడెంటిఫై చేసి కంటామినేషన్ ఉంటే ఫ్లషింగ్ చేయాలి, లేకపోతే కండెమ్ చేయాలి. నేను very clear, all welfare department అంతా కూడా కేర్ఫుల్గా ఉండి రెసిడెన్షియల్ స్కూల్స్ ట్రైబల్, నిన్న కూడా ఒక ఊర్లో కంటామినేషన్ వచ్చి పిల్లలంతా హాస్పిటలైజ్ అయ్యారు. రిపీట్ అవుతుందంటే మంత్రి కానీ సెక్రటరీ కానీ you will be held responsible. You down below you streamline everything. Otherwise ఇది కంటిన్యూ జరిగితే మాత్రం సీరియస్ తీసుకోవాల్సి వస్తుంది. I want tell all ministers, all secretaries, all head of departments, two days మీ మీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో గ్రౌండ్లో పోయి చూసుకొని వచ్చి ఇంప్రూవ్ చేయాలి. అదర్వైజ్ మనం ఇక్కడ కూర్చుంటే కరెక్ట్గా రాదు. మీ హాస్టల్స్కి వెళ్ళాలి, హాస్పిటల్స్కి వెళ్ళాలి, లేకుంటే ఫీల్డ్కి వెళ్ళాలి, అగ్రికల్చర్ ఉంటే అగ్రికల్చర్కి వెళ్ళాలి.
విద్యుత్ రంగంలో ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసే పరిస్థితికి వచ్చామన్న సీఎం భూగర్భ జలాలు పెంచడం ద్వారా వ్యవసాయ విద్యుత్ ఆదా అవుతుందన్నారు.
మనం ఒక మీటర్ కానీ ఇప్పుడు పాయింట్ సెవెన్ ఫోర్ మీటర్స్ పెరిగింది ground water. One metre increase అయితే five percent reduction energy consumption. Five H P motor పంపుకు ఒక మీటర్ కానీ ఇంక్రీజ్ అయితే వాటర్ కానీ నాలుగు వందల యాభై యూనిట్లు సేవ్ అవుతుంది. నాలుగు వందల యాభై యూనిట్లు కాస్ట్ వేసుకుంటే ఏడు రూపాయల చొప్పున మనకు వచ్చే ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కానీ కాస్ట్ మొత్తం వేసుకుంటే మూడు వేల నూట యాభై మన వాళ్ళు వేసేది ఒక సర్వీస్కి. ఇరవై లక్షల సర్వీసులు ఉన్నాయి. మొత్తం చూస్తే ఆరు వందల కోట్ల రూపాయలు ఒక్క మీటర్ తగ్గుతుంది. నాలుగు మీటర్లు కానీ మనం కానీ తగ్గించగలిగితే నాలుగైదు మీటర్లు దగ్గర మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక్క ఎనర్జీలో సేవింగ్ వస్తుంది. ఇది కాకుండా ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించుకోవడం, హైబ్రిడ్ మోడల్లో పోతే కాస్టే తగ్గించుకోవడం, ఇవన్నీ చేయగలిగితే చాలా బెనిఫిట్ వస్తుంది.
జగన్ అధికారంలో ఉండగా ఇరవై రెండు ఏ నిబంధనను అడ్డుపెట్టుకుని రాష్ట్రంలో చేసిన అవకతవకలు సరిదిద్దాలన్నారు.
ఆనాటి ముఖ్యమంత్రి ఆయన ఉండే ఇంటి పక్కన హెలిప్యాడ్ కావాలి, అలాంటి ల్యాండ్ ఇవ్వమంటే ఇవ్వకపోతే బలవంతంగా టేక్ ఓవర్ చేసి ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు. ఒక ప్రైవేటు వ్యక్తి ల్యాండ్, సాక్షాత్తు చట్టాలు చేసే ముఖ్యమంత్రి, చట్టాలను అమలు చేయవలసిన వ్యక్తి ఒక ప్రైవేట్ ఆస్తిని ట్వంటీ టూ ఏ కింద ఇల్లీగల్ గా పెట్టాడంటే ఇది పరాకాష్ట. నేను అడిగాను అతన్ని, నువ్వేం చేసావని అడిగాను. సార్, ముందు నా ప్రాణం ఉంటే నేను ఎప్పటికైనా పోరాడతాను, పోతే పోయింది ఆస్తి అనుకుంటాం, నేనేం మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మీరందరూ సెట్ చేస్తున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి పిటిషన్ ఇస్తున్నానంటే రికార్డ్స్ అన్ని తీసుకున్నాం, ఇప్పుడు వెరిఫై చేసి యాక్షన్ తీసుకునే పరిస్థితికి వచ్చాం. ఇది ఒక్కదిక్కడ కాదు, అన్ని ప్రాంతాల్లో జరిగింది. స్పీకింగ్ ఆర్డర్స్ వేసినప్పుడు దానికి రీజన్స్ ఉండాలి, అధికారం ఉండాలి, ఎవరు మార్చారో తెలియాలి. అవి కూడా లేని పరిస్థితి వచ్చాయి. అవన్నీ ఇప్పుడు మనం కరెక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం.
స్వయం సహాయక సంఘాలకు స్వయం పేరిట బ్రాండ్ రూపొందించామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆదాయార్జన శాఖలు కేంద్ర ప్రాయోజిత పథకాలపైన చర్చించారు. వ్యాపారుల్ని వేధించి పన్నులు వసూలు చేయవద్దన్న సీఎం ఇదే సమయంలో రాష్ట్ర ఖజానాకు నష్టం రాకూడదని తేల్చి చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పదో తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించేలా వంద రోజుల యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. ఒత్తిడి కారణంగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడానికి వీల్లేదన్నారు. పారిశ్రామిక కాలుష్యం వల్ల భూగర్భ జలాలు కలుషితం కాకుండా చూడాలన్నారు. గ్లోబల్ మార్కెట్ ఉండే పంటలపై ఎక్కువ దృష్టి పెట్టాలని సూచించారు.